వర్షం లేకపోతే భూమి ఎండిపోతుంది, పంటలు నష్టపోతాయి. అప్పుడు శాస్త్రవేత్తలు ఒక ప్రత్యేక విధానాన్ని ఉపయోగిస్తారు. దాని పేరే cloud seeding. Cloud seeding అంటే మేఘాల్లో ప్రత్యేకమైన కణాలను చల్లి వర్షాన్ని కురిపించడం. అంటే మేఘాలకు వర్షం ట్రిగ్గర్ చేయడం. మొదట ప్రత్యేక విమానం మేఘాల దగ్గరకు వెళ్తుంది. విమానం మేఘాల అంచుల వద్దకు చేరినప్పుడు ఫ్లేర్ ట్యూబ్లు silver iodide లేదా Salt కణాలను సూక్ష్మ ధూళి రూపంలో విడుదల చేస్తాయి.
ఈ కణాలు గాలి ప్రవాహం ద్వారా మేఘం లోపలి భాగంలోకి చేరతాయి. కణాలు మేఘంలో ఉన్న సూపర్ కూల్డ్ వాటర్ droplets ను ఆకర్షించి వాటిని ఐస్ క్రిస్టల్స్ గా మారుస్తాయి.
మేఘాలు ప్రధానంగా నీటి ఆవిరి, సూక్ష్మ బిందువులు మరియు చాలా చిన్న ఐస్ పార్టికల్స్తో తయారవుతాయి.
క్లౌడ్ సీడింగ్లో ప్రధానంగా silver iodide, dry ice మరియు సోడియం క్లోరైడ్ ఉపయోగిస్తారు. Silver iodide particles కు ఐస్ క్రిస్టల్ లాంటి అణు నిర్మాణం ఉంటుంది.
ఇవి మేఘంలో కొత్త ఐస్ న్యూక్లియైగా పనిచేస్తాయి. సోడియం క్లోరైడ్ నీటిని ఆకర్షించే హైగ్రోస్కోపిక్ గుణం కలిగి ఉంది. Dry ice చల్లదనం వల్ల చుట్టూ ఉన్న గాలిని వేగంగా చల్లబరుస్తుంది. సీడింగ్ కణాల చుట్టూ నీటి ఆవిరి చేరి డిపోజిషన్ అనే ప్రక్రియ ద్వారా ఐస్గా మారుతుంది. ఈ ఐస్ క్రిస్టల్స్ పెద్దవవుతాయి. ఇవి చుట్టూ ఉన్న నీటి బిందువులను ఆకర్షించి ఇంకా వేగంగా పెరుగుతాయి. ఒక్కసారి బిందువులు పెద్దవయ్యాక మేఘాలు వర్షం కురిపించటం ప్రారంభిస్తాయి.